Bible Unknown Facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు. ఈరోజు మనం మరొక సామ్రాజ్యమును గురించి మనం చూడబోతూ ఉన్నాం. దీనికి ముందటి సామ్రాజ్యములను గురించి మీరు చూడకపోతే ఒకసారి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్స్ ద్వారా ఆ వీడియోస్ను చూడండి. ఆ తరువాత దీనిని చూస్తే సబ్జెక్ట్ అనేది మీకు చక్కగా అర్థమవుతుంది. మనం గత వీడియోలో నెబుకద్నెజరు రాజుగారికి వచ్చిన కలను గురించి చాలా విషయాలు నేర్చుకున్నాం. దేవుడు ఆ రాజుగారికి ఒక పెద్ద ప్రతిమను కలలో చూపించారు. ఆ ప్రతిమ ద్వారా భవిష్యత్తులో జరగబోయే రాజ్యాలను గురించి దేవుడు ముందే మనకు ఒక మ్యాప్ ఇచ్చినట్లుగా చూపించారు. దేవునికి భవిష్యత్తులో ఏం జరుగుతుందో అన్నీ ముందే తెలుసు అనడానికి ఇదే పెద్ద నిదర్శనం. మనం ఇప్పటి వరకు ఏం చూసాం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఆ ప్రతిమ యొక్క తల బంగారంతో చేయబడింది, అంటే అది బబులోను సామ్రాజ్యం. దాని ఛాతీ భుజాలు వెండితో చేయబడ్డాయి, అది మాదీయ పారసీక సామ్రాజ్యం. దాని ఉదరము తొడలు ఇత్తడితో చేయబడ్డాయి, ఇది గ్రీకు సామ్రాజ్యం. ఇక్కడి వరకు మనకు క్లారిటీ వచ్చింది. కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఆ ప్రతిమలో ఉన్న నాలుగవ భాగం, అదే రోమా సామ్రాజ్యం. మీరు ఎప్పుడైనా గమనించారా? చరిత్రలో ఏ సామ్రాజ్యం కూడా రోమా సామ్రాజ్యం అంత బలంగా, అంత కఠినంగా లేదు. అసలు బైబిల్ ఈ రోమా సామ్రాజ్యం గురించి ఏమి చెప్పింది? భవిష్యత్తులో రాబోయే క్రీస్తు విరోధికి ఈ రోమా సామ్రాజ్యానికి ఉన్న లింక్ ఏంటి? ఈ విషయాలన్నీ ఈరోజు మనం చాలా లోతుగా చూద్దాం. సో మొదటిగా మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే, సబ్జెక్ట్ వర్తి అనిపిస్తే మన వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నెబుకద్నెజరు ప్రతిమలో కాళ్ల దగ్గరికి వచ్చేద్దాం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 33వ వచనంలో ఆ ప్రతిమ యొక్క కాళ్ళు ఇనుము అని రాయబడింది. బంగారం చాలా విలువైంది కానీ మెత్తగా ఉంటుంది. వెండి కూడా విలువైనదే కానీ బంగారం అంత కాదు. ఇత్తడి గట్టిదే కానీ ఇనుము దొరికితే ఇత్తడి పనికిరాదు. ఇనుముకున్న లక్షణం ఏంటి అంటే అది దేనినైనా పగలగొడుతుంది, ముక్కలు చేస్తుంది. సరిగ్గా రోమా సామ్రాజ్యం కూడా అలానే ఉంది. చరిత్రలో మనము చూస్తే క్రీస్తుపూర్వం 70వ సంవత్సరం నుండి ఈ రోమా సామ్రాజ్యం చాలా బలంగా ఎదిగింది. అంతకుముందు ఉన్న గ్రీకు సామ్రాజ్యాన్ని ఇది జయించింది. అలెగ్జాండర్ స్థాపించిన గ్రీకు సామ్రాజ్యం చాలా గొప్పదే, కానీ రోమన్ల ఆయుధాల ముందు, వారి సైనిక క్రమశిక్షణ ముందు గ్రీకులు నిలవబడలేకపోయారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. దేవుడు ఎందుకు రోమా సామ్రాజ్యాన్ని ఇనుముతో పోల్చాడు? ఎందుకంటే రోమా సామ్రాజ్యం మిగతా రాజ్యాల కంటే చాలా బలమైనది. అది దేనికి కూడా లొంగదు. ఎదురొచ్చిన ప్రతి దేశాన్ని, ప్రతి రాజ్యాన్ని అది ఇనుములాగా తుత్తునీయులుగా చేసింది. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించినప్పుడు ఏ రాజ్యం అధికారంలో ఉంది? ఆ రాజ్యము రోమా రాజ్యమే కదా. ఆయన సిలువ వేయబడింది కూడా రోమా ప్రభుత్వపు శిక్షల ప్రకారమే. అంటే ఈ సామ్రాజ్యం ఎంత కఠినమైనదో, ఎంత శక్తివంతమైనదో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఇనుము గట్టిదే, బంగారు వెండితో పోల్చుకుంటే దాని విలువ తక్కువ. అంటే బబులోను కాలంలో ఉన్నంత వైభవం కానీ ఆడంబరము కానీ రోమా సామ్రాజ్యంలో ఉండకపోవచ్చు. కానీ బలం విషయంలో మాత్రం ఇది తిరుగులేనిది. ఇది దేవుడు ముందే దానియేలు గారి ద్వారా బయలుపరిచారు.
రోమా సామ్రాజ్యం గొప్ప స్థితిలో ఉన్నప్పుడు, అనగా క్రీస్తుపూర్వం 27 నుంచి 476 మధ్య రోమా ప్రభుత్వం ఉన్నప్పుడు భారతదేశంలో మౌర్య సామ్రాజ్యం అనంతరం కాలం మరియు గుప్తుల కాలము నడుస్తుంది. ఇది భారతదేశ చరిత్రలో చాలా కీలకమైన సమయం. ప్రస్తుతం మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలను శాతవాహనులు పాలిస్తూ ఉండేవారు. గౌతమిపుత్ర శాతకర్ణి వంటి గొప్ప రాజులు ఈ కాలంలోని వారే. రోమన్లతో సముద్ర మార్గం ద్వారా వ్యాపారం చేయడంలో ఈ శాతవాహనులు కీలక పాత్ర పోషించారు. తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో సంగమయుగం నడుస్తుంది. చేర, చోళ, పాండ్యరాజులు ఈ రాజ్యాలని పాలిస్తూ ఉన్నారు. రోమన్ నౌకలు నేరుగా కేరళ మరియు తమిళనాడు తీరాలకు వచ్చేవి. అక్కడ ముసిరి, అరికిమేడు వంటి వాడరేవులు చాలా ప్రసిద్ధి చెందినవి. రోమన్లకు భారతదేశం అంటే పిచ్చి ప్రేమ. ముఖ్యంగా మన మిరియాలు, సుగంధ ద్రవ్యాలు, పట్టు వస్త్రాలు, మస్లిన్ బట్టలు, రత్నాలు, ఏనుగు దంతాల కోసం రోమన్లు ఎగబడేవారు. రోమన్లు మిరియాలను ఎంత ఇష్టపడేవారంటే సంస్కృతంలో మిరియాలకు యవనప్రియ అని పేరు వచ్చింది. భారతీయులు గ్రీకులను రోమన్లను యవనులు అని పిలిచేవారు. దీనికి ప్రతిఫలంగా రోమన్లు మనకు బంగారాన్ని ఇచ్చేవారు. భారతదేశం నుండి సరుకులు వెళ్ళేవి, రోమా నుండి బంగారం వచ్చేది. ఎంతలా అంటే రోమ్ సంపదంతా కూడా ఇండియాకు తరలిపోతుంది అని ప్లిని అనే రోమన్ చరిత్రకారుడు బాధపడ్డాడు. మొదటి శతాబ్ద కాలంలో అనగా క్రీస్తు శకం 52లో యేసుక్రీస్తు వారి శిష్యుడైన సెయింట్ థామస్ అంటే తోమా గారు కేరళకు వచ్చారని, భారతదేశంలో సువార్తను ప్రకటించారని చరిత్ర చెబుతుంది. రోమన్ల వర్తక మార్గాల ద్వారానే ఇది సాధ్యమైంది. కుషానుల కాలంలో బౌద్ధ మతం చైనా, మధ్య ఆసియాకు విస్తరించింది. ఉత్తర భారతదేశంలో గ్రీకు, రోమన్ శిల్పకళ ప్రభావంతో బుద్ధుని విగ్రహాలు చెక్కడం మొదలైంది. బుద్ధుడిని గ్రీకు దేవుడైన అపోలోలాగా చెక్కేవారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడులో త్రవ్వకాలు జరిపినప్పుడు వేల కొద్ది రోమన్ బంగారు నాణాలు దొరికాయి. అరకమేడు దగ్గర అనగా పుదుచ్చేరి దగ్గర ఒకప్పుడు రోమన్ల వర్తక కేంద్రం ఉండేది. రోమన్ సామ్రాజ్యం ఉన్నప్పుడు భారతదేశం రాజకీయంగా చిన్న చిన్న ముక్కలుగా ఉన్న ఆర్థికంగా చాలా బలంగా ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎక్స్పోర్టర్గా భారతదేశం ఉండేది. సరే, ఇప్పుడు మనం ఆ నెబుకద్నెజరు ప్రతిమ యొక్క చివరి భాగానికి అంటే పాదాల దగ్గరికి వద్దాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి భాగం, ఎందుకంటే మనం ఇప్పుడు జీవిస్తున్న కాలం దీనికి దగ్గరగా ఉండొచ్చు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 41 నుంచి 43 వచనాలు చదివితే ఆ పాదములు మరియు వ్రేళ్లు కొంత ఇనుమును కొంత మట్టి కలిసినట్లుగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఇనుమును మట్టిని కలపడానికి ట్రై చేశారా? అవి అసలు కలుస్తాయా? కలవవు. మీరు ఎంత గట్టిగా అతికించినా అవి నేరుగా ఉంటాయి. కొంచెం దెబ్బ తగిలితే విడిపోతాయి. దీనికి అర్థం ఏంటి? రోమా ప్రభుత్వం మొదట్లో చాలా బలంగా ఉండేది, ఏకఛత్రాధిపత్యంతో ఉండేది. కానీ రాను రాను అది బలహీనపడింది, అది ముక్కలైంది. చరిత్రకారులు ఏం చెబుతారంటే రోమా సామ్రాజ్యం పడిపోయిన తర్వాత అది వివిధ దేశాలుగా విడిపోయింది. నేటి యూరప్ దేశాలు ఉన్నాయి కదా, అవన్నీ ఒకప్పుడు రోమా సామ్రాజ్యంలోని భాగాలే.
ఈ మట్టి మరియు ఇనుము కలవడం దేనికి సూచన అంటే, ఒక పక్క బలమైనటువంటి సైనిక శక్తి ఉంది, మరో పక్క బలహీనమైన ప్రజాస్వామ్యము లేదా ప్రజల అధికారం ఉంటుంది. ఈ రెండూ కలిసి ఎప్పటికీ ఉండలేవు. అందుకే ఈ రోజుల్లో మనం చూస్తున్న ప్రభుత్వాలు, కూటములు ఎప్పుడూ స్థిరముగా ఉండవు. పొత్తులు పెట్టుకుంటారు, మళ్ళీ విడిపోతారు. సరిగ్గా దేవుడు ప్రవచించినట్లే ఇది కూడా జరుగుతుంది కదా. ఇప్పుడు దానియేలు గ్రంథం 7వ అధ్యాయానికి వెళదాం. నెబుకద్నెజరుకు ప్రతిమ కనిపిస్తే దానియేలు గారికి జంతువులు కనిపించాయి. మొదటిది సింహం అంటే బబులోను, రెండవది ఎలుగుబంటి, ఇది మాదీయ పారసీక సామ్రాజ్యం, మూడవది చిరుతపులి గ్రీకు సామ్రాజ్యం. కానీ నాలుగవ జంతువు దగ్గరకు వచ్చేసరికి దానియేలు గారే భయపడిపోయారు. ఎందుకు? దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 7వ వచనాన్ని చూడండి. ఆ నాలుగవ జంతువు ఘోరమైనది, భయంకరమైనది, మహాబలము కలిగినది. దానికి ఒక పేరు లేదు, అది సింహములా లేదు, పులిలా లేదు, అది ఒక వింత మృగం. దానికి పెద్ద ఇనుప దంతాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఇనుము వచ్చింది చూసారా? అంటే ప్రతిమలో ఇనుప కాళ్ళు, ఈ ఇనుప దంతాలు కలిగిన జంతువు ఒకటే, అదే రోమా సామ్రాజ్యం. ఈ జంతువు ఏం చేస్తుంది? అది దొరికిన దాన్ని భక్షిస్తుంది, తుత్తునీలుగా చేస్తుంది, మిగిలిన దాన్ని కాళ్లతో త్రొక్కివేస్తుంది. రోమా సామ్రాజ్యం సరిగ్గా అదే చేసింది. తాము ఆక్రమించిన దేశాల సంస్కృతిని, వారి గుర్తింపును నాశనం చేసి తమ అధికారాన్ని రుద్దారు. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే ఆ 10 కొమ్ముల మధ్యలో నుండి ఒక చిన్న కొమ్ము మొలిచింది. అది మొలవగానే ఉన్న 10 కొమ్ముల్లో 3 కొమ్ములను పీకేసింది. ఈ చిన్న కొమ్ము చూడడానికి చిన్నగా ఉండొచ్చు, కానీ దానికి మనుషుల కన్నుల వంటి కన్నులను, డమ్మములు పలికే నోరును ఉంది. ఎవడండి ఈ చిన్న కొమ్ము అంటే ఈయనే బైబిల్ గ్రంథం హెచ్చరించిన క్రీస్తు విరోధి, యాంటీక్రైస్ట్. చాలామంది ఏమనుకుంటున్నారు అంటే రోమా సామ్రాజ్యం ఎప్పుడో గతించిపోయింది కదా అని. లేదు ఫ్రెండ్స్, అది గతించలేదు, తన రూపాన్ని మాత్రమే మార్చుకుంది. మీరు ఈరోజు ప్రపంచాన్ని చూడండి. మన న్యాయ వ్యవస్థ, మన ప్రభుత్వ పాలనా విధానాలు, మన క్యాలెండర్, మన ఆర్కిటెక్చర్ ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? రోమా సామ్రాజ్యం నుండే కదా. అంటే రోమా సామ్రాజ్యం యొక్క ఆత్మ ఇంకా బ్రతికే ఉంది. చివరి దినాల్లో ఈ రోమా సామ్రాజ్యపు నమూనాలలో ఉన్న దేశాల నుండి, ఆ 10 రాజ్యాల కూటమి నుండి ఈ చిన్న కొమ్ము అనే నాయకుడు బయటికి వస్తాడు. అతను మొదట్లో శాంతి స్థాపకుడిలా వస్తాడు, అందరినీ నమ్మిస్తాడు. కానీ అతని నోరు డంబములు పలుకుతుంది. అంటే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడతాడు, దేవుని ప్రజలను హింసిస్తాడు. మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఈ ప్రవచనాలు ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం రాయబడ్డాయి, కానీ ఈరోజు మన కళ్ళ ముందు అవి నెరవేరుతూ వస్తున్నాయి. యూరోపియన్ యూనియన్ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఐరోపా దేశాలన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. వాటి కరెన్సీ కూడా ఒకటే, వాటి పాలసీలు దాదాపుగా ఒకటే. ఇదంతా కూడా పాత రోమా సామ్రాజ్యం ఉన్న ప్రాంతమే. నేను ఖచ్చితంగా ఆ 10 కొమ్ములు ఈ 10 రాజ్యాలని చెప్పట్లేదు, కానీ ప్రపంచం ఆ దిశగానే వెళుతుందని మాత్రం చెప్పొచ్చు. ఈ రివైజ్డ్ రోమన్ ఎంపైర్ నుండే క్రీస్తు విరోధి వస్తాడు. అతడు చాలా తెలివైనవాడు. రాజకీయంగా, ఆర్థికంగా ప్రపంచాన్ని తన గుప్పిట్లోకి తీసుకుంటాడు. మనం ఈరోజు వాడుతున్న టెక్నాలజీ, గ్లోబలైజేషన్ ఇవన్నీ కూడా ఆ ఏకనాయకత్వానికే దారితీస్తున్నాయి. ఈ చరిత్ర అంతా మనం ఎందుకు తెలుసుకోవాలి? కేవలం జనరల్ నాలెడ్జ్ కోసమా? కాదు, మనం ఏ కాలంలో ఉన్నామో గుర్తించడానికి. మనం పాదాల కాలంలో ఉన్నాము అంటే చివరి దశలో ఉన్నాం. రోమా సామ్రాజ్యపు ఛాయలు మన చుట్టూ ఉన్నాయి.
క్రీస్తు విరోధి రావడానికి రంగం సిద్ధమవుతూ ఉంది. చూశారు కదా, మనం ఈ ప్రపంచ చరిత్రలో దేవుని ప్రణాళికలో ఎక్కడ ఉన్నామో మీకు అర్థమవుతుందా? మనం ఈ యుగ సమాప్తికి, ఈ ప్రపంచ ముగింపుకు ఎంత సమీపంగా ఉన్నామో గ్రహించారా? మనం ఇప్పటి వరకు చరిత్రను చూసాం. బబులోను వచ్చింది, వెళ్ళింది. గ్రీకు వచ్చింది, వెళ్ళింది. రోమా సామ్రాజ్యం వచ్చింది, ముక్కలైంది. మరి దేవుడు చెప్పిన ప్రతి మాట, ప్రతి అక్షరం చరిత్రలో ఎలా నెరవేరిందో మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. దీనిని బట్టి మనకేమర్థమవుతుంది? దేవుడు ఏ కాలంలో ఆ కాలానికి తగ్గట్టుగా తన పనిని జరిగిస్తూనే ఉన్నాడు. ఆయన ఎప్పుడూ మౌనంగా లేడు. నోవాహు కాలంలో జలప్రళయం వస్తుందని హెచ్చరించాడు. విన్నవారు ఓడలోనికి ఎక్కారు, వినని వారు నశించారు. యూదులకు మెస్సయ్య వస్తున్నాడని ప్రవక్తల ద్వారా చెప్పించాడు. గ్రహించిన వారు ఆయనను ఆరాధించారు, గ్రహించని వారు ఆయనను సిలువ వేశారు. ఇలా దేవుడు ప్రతి తరానికి ఎన్నో హెచ్చరికలు, ఎన్నో ఆధారాలు, ఎన్నో రుజువులు ఇస్తూనే ఉన్నాడు. గత కాలాల్లో ఎవరైతే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా గమనించారో, ఎవరైతే ఆయా కాలపు గుర్తులను గ్రహించి దేవునికి లోబడ్డారో వారు ధన్యులు. వాళ్ళు నిద్రపోలేదు, వాళ్ళు లోకంలో కలిసిపోలేదు, వాళ్ళు మెలకువ కలిగి జీవించారు. తమకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. తమ విశ్వాస పోరాటాన్ని, తమ పరుగును జయప్రదంగా పూర్తి చేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు మన వంతు వచ్చింది. మనం ఆ ప్రతిమ యొక్క పాదాల కాలంలో ఉన్నాము. అంటే చరిత్ర పుస్తకాలలో చివరి పేజీల్లో మనము జీవిస్తూ ఉన్నాం. మన కళ్ళ ముందే టెక్నాలజీ మారుతుంది, రాజ్యాలు మారుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి, రోమా సామ్రాజ్యపు ఆనవాళ్లు మళ్లీ కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ దేవుడు మనకి ఇస్తున్న సిగ్నల్స్. ఇన్ని రుజువులు కళ్ళ ముందే మనకు కనిపిస్తూ ఉంటే ఇంకా మనం అశ్రద్ధగా ఉందామా? ఏం పర్లేదు, ఇంకా టైం ఉందిలే అని అజాగ్రత్తగా ఉందామా? పూర్వీకులు తమ పరుగును ముగించారు. మరి మన పరుగు మాట ఏంటి? దేవుడు మనల్ని ఈ తరంలో, ఈ కాలంలో పుట్టించింది ఊరకనే కాదు, ఆయన రాకడకు సాక్షులుగా ఉండడానికే మనల్ని ఇక్కడ ఉంచాడు. కాబట్టి నిద్ర మేల్కొందాం, లోకం వైపు కాదు వాక్యం వైపు చూద్దాం, భయం వైపు కాదు భక్తి వైపు అడుగులు వేద్దాం. మన రక్షకుడు త్వరలో రాబోతూ ఉన్నారు. ఆయన వచ్చే సమయానికి ఇదిగో ప్రభువా నేను సిద్ధమే అని చెప్పగలిగేలా మన జీవితాలను సరిచేసుకుందాం. ఇది ఫ్రెండ్స్, ఇక చివరి వీడియో క్రీస్తు సామ్రాజ్యం, అదే విగ్రహాన్ని చితకకొట్టిన రాయి. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలి అంటే మొట్టమొదటిగా ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you very much.